అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది చెరుకు, అలాగే ఇక్కడ చూస్తున్నది పశుగ్రాసము, సూపర్ నేపియర్ పశుగ్రాసం. చెరుకుకి ఈ గడ్డికి తేడా ఏంటో ఒకసారి గమనించండి. చాలామంది మా వాళ్ళే అడుగుతున్నారు, ఇది కూడా చెరుకు ఏమి అంటున్నారు. ఇదైతే ఇంకా మీకు కూడా తెలుసో తెలియదో మీ అందరి కోసము ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి సూపర్ నేపియర్ పశుగ్రాసము, ఇది వచ్చేసి చెరుకు. ఈ చెరుకులో చాలా రకాలు ఉన్నాయి. ఇందులో కూడా సుమారుగా నాకు తెలిసి ఐదారు రకాలు ఉన్నాయి. అలాగే నల్లవి కాకుండా ఇందులోనే ఓకేనా నల్లవి కూడా ఉన్నాయి, అలాగే ఈ కలర్లు కూడా ఉంటాయి, ఎల్లో కలర్లు ఉంటాయి, పసుపు కలర్లు ఉంటాయి, ఇంకా చాలా కలర్లు అయితే ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి పశుగ్రాసం, సూపర్ నేపియర్ పశుగ్రాసం. ఇందులో కూడా సుమారుగా నాకు తెలిసి నాలుగు రకాలైతే ఉన్నాయి. ఇప్పుడు సూపర్ నేపియరు, రెడ్ నేపియరు, అలాగే four G bullet Napier, smart Napier, ఈ విధంగా అయితే ఉంటాయి. ఇంకో రెండు రకాలైతే ఉన్నాయి అనుకుంటున్నాను. చూశారు కదండి దీనికి దీనికి తేడా. ఇప్పుడు ఇది ఎందుకు పండించుకున్నాను అంటే ఇక్కడ చూడండి ఒకసారి చెరుకు చెట్లు. ఇది వచ్చేసి చెరుకు ఒక ఐదు సెంట్లలో స్థలంలో చెరుకు ఎప్పుడైనా తినడానికి కోసము పెట్టుకున్నాను, పండించుకోవాలి అనుకున్నాను, పండించుకుంటున్నాను. దీనికంటే ముందు వరి పంట పండించేటప్పుడు కొంచెము ప్లేస్ వదులుకొని ఎప్పుడైనా ఉంటుందనేసి చెరుకు అయితే పండిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎందుకు నాటుకున్నావు అని చెప్తున్నారు. ఇది వచ్చేసి మొత్తము ఇక్కడ నుండి లైన్ మొత్తము సూపర్ నేపియర్ అయితే కనుపులు అయితే నాటుకున్నాను. ఇది వచ్చేసి ఈ విధంగా సైడ్గా ఈ విధంగా అయితే నాటుకున్నాను. ఇది వచ్చేసి <coughs> లైన్ వేసేసి నాటుకున్నాను. కొన్ని అయితే మొలకలు రాలేదు. ఇప్పుడు కొట్టేసి అక్కడైతే ఖాళీ స్థలంలో అయితే నాటుకుంటాను. ఇప్పుడు ఒకసారి మీరు గమనించండి, ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా క్లీన్ చేసేసి మొత్తము చాలా అయితే సమయం అయితే దొరకలేదు, పనుల్లో ఎక్కువ ఎక్కువ పనులు ఉండడం వల్ల క్లీన్ చేసుకోలేదు. ఇప్పుడైతే ఈ విధంగా మొత్తము క్లీన్ చేసేసి గడ్డి కానీ అలాగే ఈ ఎండిపోయిన ఆకు కానీ మొత్తము ఈ విధంగా తీసేసి అలాగే ఈ విధంగా కట్టేసి కట్టేసి మొత్తము దాని కింద వచ్చేసి ఇంకా దానికి వేయాల్సినటువంటి ఎరువులు ఏదో ఒకటి అయితే వేసుకుంటాను. ఇంకా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేదనుకుంటే డిఎఫ్ డిఏపి ఇంకా ఏదైనా ఏదో ఒకటి అయితే వేసుకున్నాను. ఏది వేసుకున్నా కూడా ఇంకా పిండి కూడా వేసుకోవచ్చు, ఏదో ఒకటి వేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్టుకోవాలి. గాలి ఒకవేళ ఎక్కువగా గాలి వచ్చినప్పుడు పడిపోతాయి, పడిపోకుండా ఉండడం కోసము ఈ విధంగా అయితే కట్టుకోవాలి. మొత్తము ఇప్పుడైతే కట్టుకుంటున్నాను. ఈ విధంగా కట్టేసి అలాగే ఈ విధంగా ఇటు సైడు అటు సైడు తిప్పుకొని ఈ విధంగా అయితే కట్టేసుకోవాలి. ప్రతి చెట్టుకు కూడా నాటేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఒకటే కనుపు అయితే నాటుకున్నాను. దీంట్లో అయితే ఎక్కువ వచ్చినాయి చూడండి, మొత్తము తొమ్మిది అయితే వచ్చాయి. ఇది ఇది వచ్చేసి సూపర్ నేపియర్ పశుగ్రాసము. ఇది ఎందుకు నాటుకున్నాం అంటే ఒకవేళ గాలి ఎక్కువగా అంటే సడన్గా ఫాస్ట్గా వచ్చినప్పుడు ఈ చెట్లకు గాలి తగలకుండా ఉండడానికోసం అయితే నాటుకున్నాను. ఒకసారి అక్కడికి వచ్చి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి చూడండి, మొత్తము ఇక్కడ నుండి లైన్ మొత్తము ఒకసారి మీరు గమనించండి. ఒకవేళ గాలి ఎక్కువగా సడన్గా ఎక్కువగా వస్తే కూడా ఈ సూపర్ నేపియర్ పశుగ్రాసం అయితే అడ్డుకుంటుంది. అది దాంట్లోకి గాలి పోకుండా ఉండదానికోసము ఇదైతే సపోర్ట్గా ఉంటుంది, పడిపోకుండా ఉండదానికోసం అయితే ఇదైతే నాటుకున్నాను. అలాగే ఇది వచ్చేసి ఒక కటింగ్ అయితే కోసాను. ఎందుకు కోసానంటే అది ఇంకా పెరగలేదు, దానికోసము పెరగలేదు, అందుకోసము కొంత పశువులు కనుపులు అయితే అవసరం ఉంటాయి కాబట్టి అనేసి ఇందులో కనుపులు కొట్టేసి కనుపుల కోసం అయితే కొట్టేశాను. ఇప్పుడైతే కొట్టాను. ఇప్పుడు అది కూడా వచ్చేసింది. చెరుకు కూడా పడిపోయింది చూడండి. అలాగే ఇంతవరకు చెరుకు ఉంది. ఇప్పుడైతే కొట్టను, దీనికి అలాగే పెంచేస్తాను. దీనికైతే కట్టాల్సిన అవసరం అయితే ఏముండదు. ఒకవేళ కట్టుకుంటే కట్టుకోవచ్చు, అసలు కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో అలాగే ఆ సైడ్ కూడా అలాగే ఉంది. ఇప్పుడు చెరుకు అయితే ఒక ఏడు లేదనుకుంటే ఎనిమిది ములాలు అయితే చక్కగా అయితే నాటుకున్నాను ఈ విధంగానే. అలాగే ఆ పక్కలు కూడా ఈ విధంగానే నాటుకున్నాను. అటు సైడ్ నుండి గాలి వచ్చినా కూడా పడకుండా ఉండదానికోసము నాటుకున్నాను. ఇటు సైడ్ గాలి గాలి వచ్చినా కూడా పడకుండా ఉండదానికోసం అయితే నాటుకున్నాను చూడండి. అప్పుడైతే దీనికైతే కోయను. చెరుకులు అయితే చాలా రకాలు ఉన్నాయి, ఇంకా చాలామందికి అయితే తెలియడం లేదు. అంటే వ్యవసాయము చేయడం కా లేదు కదా, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ కుటుంబాలు వేరు కాబట్టి టౌన్లో ఉంటారు కాబట్టి వాళ్ళకైతే తెలియదు. వ్యవసాయం చేసే వాళ్ళకైతేనే తెలుస్తుంది. దానికోసమే తెలియని వాళ్ళ కోసము తెలియజేస్తున్నాను, ఒకసారి గమనించండి. ఇదైతే మామూలుగా ఇప్పుడు అంత హైట్ ఉంది కదా, అంత హైట్ రావడానికి కోసం అయితే ఒక నూట ఇరవై రోజులు అయితే వచ్చేస్తుంది. అది సుమారుగా ఇప్పటి వరకు నాలుగు నాలుగున్నర నెలలు లేదనుకుంటే ఐదు నెలలు సమయం అయితే పట్టింది. ఇదైతే కోసేసాను. ఇప్పుడు ఒక ముప్పై రోజులు అయిపోయింది అనుకుంటాను కోసేసి కూడా ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుండి ఒక ముప్పై రోజులు నలభై రోజుల్లో ఇంకా ఇప్పటి నుండి ఒక ముప్పై నలభై రోజుల్లో దానికంటే కూడా దాని హైట్ వచ్చేసి అటు గాలి దాంట్లోకి వెళ్లకుండా ఉండడానికోసం అయితే సపోర్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్టేసుకొని ఎరువులు అయితే వేసుకుంటాను. మొత్తం కింద అయితే క్లీన్ చేశాను, ఇంకా అక్కడక్కడ క్లీన్ చేయాల్సి ఉంది. ఒకసారి చూడండి. అలాగే సూపర్ నేపియర్ పంట పండించాలి అనుకు పశుగ్రాసాలు పండించాలి అనుకున్న వాళ్ళు ఒకసారి నా వీడియోస్లో ఉంటాయి. ఎవరైనా జీవాలకు కానీ గేదెలకు కానీ ఈ విధంగా డైరీ ఫార్మ్స్ కానీ వాళ్ళు పండించుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి, గమనించండి. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు చూపిస్తాను చూడండి డిస్టెన్స్, అలాగే ఎంత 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 దూరం అయితే పెట్టుకున్నానో ఒకసారి చూడండి మీరు ఇక్కడ చూడండి. ఓకేనా? ఒక అడుగు ఒకన్నర అడుగుకైతే పెట్టుకున్నాను. ఒక అడుగుకు పెట్టుకుంటే ఈ విధంగా గంట కట్టడానికి కోసము కోసుకున్న దానికైతే కొంచెము కష్టం ఇబ్బందిగా ఉంటుంది. ఒకన్నర అడుగు అయితే ఈ విధంగా అయితే పెట్టుకోండి. అలాగే ప్రతి ముక్క కూడా ఒకసారి మీరు గమనించండి, అదే అదేగా అదే పనిగా అలాగే పెట్టాను. ఎలాగంటే అలాగైతే పెట్టలేదు. ఒక అడుగుకు అర్ధ అడుగుకు ఒక ఈ విధంగా అయితే పెట్టుకోలేదు. ఒకసారి చూడండి, మీరే గమనించండి, మొత్తము చూపించు ఒకసారి ఇక్కడ. అలాగే ఒకసారి చూడండి, ఇక్కడైతే కనుపు రాలేదు, అక్కడ కూడా నాటేసుకుంటాను ఇప్పుడు. అలాగే ఒక అక్కడ కనుపు రాలేదు. ఈ విధంగా అయితే మొత్తము నాటుకున్నాను చూడండి. ఇది వచ్చేసి సెకండ్ కటింగ్, ఇంకా కోత అయితే కోసేశారు. ఇక్కడ నుండి అయితే దీనికైతే కోయము. చూశారు కదండి, సూపర్ నేపియర్కు పశుగ్రాసానికి చెరుకుకు తేడా అయితే ఈ విధంగా ఉంది. చెరుకులు కూడా చాలా రకాలైతే ఉన్నాయి. ఓకే అండి, చూశారు కదా, బాయ్.